ఓకే. సో ఇన్స్టాగ్రామ్లో బాగా గొడవలు పెట్టుకుంటే మీరు హైదరాబాద్లోనే ఉన్నారా ఆ బిడ్డ అని చెప్పి మొన్న వరకు తిట్టినారు కదా.
అవును.
మీరు హైదరాబాద్ కాదు, మీది ఎక్కడ మహబూబ్ నగరో కరీంనగరో మీది.
అవు.
ఎక్కడ హైదరాబాద్లో ఏమైనా జరుగుతాయి అట్లా మళ్ళీ?
ఏం జరుగుతది? ఏం జరుగుతది? ఏం జరుగుతది? వాడేం చేయగలుగుతాడు? ఒక పోస్ట్ పెడితేనే భయపడ్డాడు. పది సార్లు సారీ చెప్పాడు. ఇప్పుడు కూడా మెసేజ్
కొన్ని జరుగుతున్నాయి కదా, కొట్టడము ఇవి అవి అని చెప్పేసి
అహా! లైక్ ఏం చేస్తాడు? వాడు ఫస్ట్ అడ్రెస్ పెట్టాలి కదా! ఆ తర్వాత చూసేది. యాహ్! వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు మళ్ళీ.
భయపడుతున్నారు.
భయమా? లేక లేదంటే అది నాకు తెలీదు. సో, నీకు అంత ధైర్యం ఉందంటే అవును.
హైదరాబాద్ కొత్త కదా మీరు? ఓకే. మీ అసలు పేరేంది?
చెప్పాను కదా! నేను చాలా ఇంటర్వ్యూస్‌లో. రాజశేఖర్.
రాజశేఖర్.
యెస్.
నేను అడగలేదు కదా మిమ్మల్ని ఎప్పుడు, గతంలో ఇంటర్వ్యూ కూడా అడగలేదు.
ఆ! ఆ! Okay.
Rajasekhar.
Yes.
Okay. So getup artist Madhusri అని పెట్టుకున్నారు.
Yes.
So Madhusri అనే పేరు ఎందుకు పెట్టుకోవాలనిపించింది?
Madhu nick name నాది. సో, లైక్ చాలా ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి మ వేరే వాళ్ళను లైక్ నా ప్రొఫైల్ పిక్ పెట్టి మనీ అడగడం, లేదంటే బ్యాడ్‌గా ఆహ్, లైక్ కన్వర్సేషన్ చేయడం అట్లా జరిగింది.
ఓకే, వేరే వాళ్ళు.
ఆ! వేరే వాళ్ళు ఫేక్ ఐడీ సేమ్ క్రియేట్ చేసేసుకొని.
ఓకే.
సో, దాని తర్వాత నేను మళ్ళీ మధుశ్రీ అని, మధుశ్రీ తెలంగాణ అని చేంజ్ చేసేసా. Then సేమ్ యాస్ it is నా ఐడీ సేమ్ మధు.
ఏమని ఐడి క్రియేట్ చేశారు? ఏ పేరుతో క్రియేట్ చేశారు? మధుశ్రీ అని.
యాహ్! సేమ్ అలానే. సో, దాని తర్వాత స్టోరీ కానీ, ఒక వీడియో కూడా చేశాను. నా ఫాలోవర్స్ ఇంతున్నారు. ఇది నా ఐడీ, అది కాదు అని. సో, అందరూ అప్రమత్తంగా ఉండాలని.
ఎవరన్నా అంటే మీరే అనుకోండి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
లేదు. అంటే తెలిసిన అంటే నా కొంతమందికి మెసేజ్ చేస్తే వాళ్ళు నాకు మెసేజ్ చేశారు. ఈ ఐడీ కూడా నీదేనా? సో, నువ్వేనా మెసేజ్ చేసింది అని. సో, కాదని సో, అప్పుడు నేను రియాక్ట్ అయ్యా.
ఓహో, ఎవరు కూడా మోసపోలేదు.
లేదు. మోసపోలేదు. నేను అందుకే చెప్పాను కదా! వీడియో చేసింది బెటర్ అదే. అందుకే చేసేసా.
ఓకే.
యాహ్!
సో బాగుంటుందా మీ వీడియో? రీచ్లు బాగుంటాయా ఇన్స్టాలో?
పర్లేదు బావుంది. యెస్.
హైయెస్ట్ ఎంత?
మిలియన్స్‌లో ఉందండి. Four four and half million అట్లా.
ఓకే, ఒక్కొక్కటి.
యెస్.
సో అంత రీచ్ ఎట్లా వచ్చింది అంటే మీ రీల్స్ వల్లనేనా, అమ్మాయి అనుకోనేనా?
అమ్మాయి అనుకోని కాదు. అండ్ నేను మాట్లాడే విధానం అండ్ నేను అంటే రెడీ అయ్యే విధానం అలా చూసి అంతే. నా స్లాంగ్ గాని అలా.
ఓకే.